ఏ వస్తువు రేటు ధర తక్కువ ఉండదన్నమ్మా.
శ్రీకాంత్ రెడ్డిది రాయచోటి కాదు, రమేష్ రెడ్డిది రాయచోటి కాదు. రాయచోటి వాళ్ళకు ముస్లిమ్స్కి ఇస్తే రాయచోటి గెలుస్తుంది.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
అందరూ విసిగించిపోయినారు.
ఇంకా ఆయన ఫాదర్ అయితే దేవుడు లాంటి వాడు, దాదా సాహెబు దేవుడు లాంటి ప్రతి ఒక్కరికి.
మైనారిటీ పర్సన్కి ఇస్తారు అని అంటున్నారు, అప్పుడు మీరు అందరూ ఒకటవరా?
ఎందుకు అవరు, అయిపోతాం.
శ్రీకాంత్ రెడ్డి గారు గెలిచినారు కాబట్టి ఏం చేయలేదు, ఎక్కడ కూడా ఏం లేదు.
వైసీపీ ప్రతి ఒక్కటి రేటు ధరలన్నీ ఎక్కువైపోయినాయి, అరాచకాలు ఎక్కువైపోయినాయి.
టోటల్లీ ఒక 15 ఇయర్స్ శ్రీకాంత్ రెడ్డికి ఇచ్చి ఇచ్చి ఇప్పుడు వేరే గవర్నమెంట్కి ఇవ్వాలని చూస్తున్న ప్రజలు.
రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది, అయినా మెయింటైన్ చేసినారు, కానీ సరైన విధానంలో మెయింటైన్ చేయలేదు.
వైసీపీ నుంచి 4 తూర్లు గెలిచినారు కానీ ఇంప్రూవ్మెంట్ అనేది లే. ఇప్పుడు కక్ష సాధింపు ఉండదు కానీ ఇంప్రూవ్మెంట్ లేదు.
ఒకవేళ మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
మైనారిటీకి టికెట్ వస్తే కొంచెం ఇంకా ఈజీగా ఉంటుంది, అందరూ కలిసికట్టి చేస్తే.
నమస్తే అండి, మీ పేరు?
ఉబేదుల్లా.
సార్, ఈసారి రాయచోటిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
మనకు దాదాసాహెబ్ కొడుకు ఇర్షాద్ వస్తేనే బాగుంటుంది. ముష్తాక్ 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 ఇర్షాద్ పెద్దోడు, ముష్తాక్ ముష్తాక్ మేడం.
అంటే టీడీపీ గెలవాలి అంటున్నారు. ఎందుకు సార్? వైసీపీ 3 టైమ్స్ చేసింది కదా, ఏం చేయలేదా?
చేసాం కరెక్టే. ఏ వస్తువు రేటు ధర తక్కువ ఉండదన్నమ్మా చెప్పండి మీరు. మనకు అమ్మఒడి ఇస్తున్నారు, అది ఇస్తున్నారు, ఇది ఇస్తున్నారు, కరెక్టే. కానీ ఇది వస్తువులు ఏ వస్తువు ఆ రేటు ఉండింది? ఏ వస్తువు కూడా ఆ రేట్ లేదు ముందు, ఇప్పుడు ఎట్లా ఉండదు? అది మాకు నచ్చలేదు. మీరు లెక్క కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆహా, అమ్మ ఒడి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, పింఛన్ పెంచాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా అమ్మ ఒడి వేసి అంత దినస్థితిలో ఏ తల్లిదండ్రులు లేరు. అందరూ తమ బిడ్డలు బాగా చదువుకోవాలా, బాగుండాలనేసి కోరుకుంటున్నారు. వీళ్ళు లెక్క ఇచ్చేసి మేము లెక్క ఇస్తున్నాము, అది ఇస్తున్నాము, ఈ భరోసా ఆ భరోసా అనేసి ఏమొద్దు మాకు. టీడీపీ ఉంటేనే బాగుంటుంది.
ముస్తాక్ హుస్సేన్ గారి గురించి చెప్పండి.
ఏమా మంచి మనసున్న వ్యక్తిత్వం అయింది. మొదటి నుంచి కూడా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కూడా మాకు బాగా తెలుసు, బాగుంటుంది వాళ్ళు.
నమస్తే అండి, మీ పేరు?
మసూద్ అహ్మద్ అమ్మ.
అహ్మద్ గారు, ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంటుందా, వైసీపీయా?
అమ్మ, ఇక్కడ ఏ క్యాండిడేట్ నిలబడితే క్యాండిడేట్ని బట్టి ఉంటుంది. పార్టీలు పరంగా వదిలేయండి, క్యాండిడేట్ ఎవరు మంచోడు ఉంటాడో వాడికే మేము సపోర్ట్ చేస్తాం.
అంటే వైసీపీ నుంచి యాజ్ యూజువల్ శ్రీకాంత్ రెడ్డి గారు ఉంటారు. టీడీపీలోనే ఒకవేళ మారితే మారొచ్చు. ఇప్పుడు టీడీపీలో క్యాండిడేట్ని బట్టి టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంటుందా? అయితే
టీడీపీలో సుబ్రహ్మణ్యంకు ఇస్తే మేము సపోర్ట్ చేస్తాం.
సుబ్రహ్మణ్యం కాదు అంటే మేము శ్రీకాంత్ రెడ్డి వైపే పోతాం.
అంటే ఇంకొక పేరు మైనారిటీ, మీరు మైనారిటీ కాబట్టి చెప్తున్నాను, మైనారిటీ క్యాండిడేట్కి ఈసారి టికెట్ ఇస్తారు అనేది వినిపిస్తుంది టీడీపీకి. అప్పుడు మైనారిటీస్ అంతా కలిసి ఓటు వేయలేరా?
మైనారిటీస్ అంతా ఓటు వేస్తారు, కానీ ఆయన ఏం చేస్తాడో ముందు మాకు చెప్పాలి కదా.
ఓకే.
ఆయన ఏం చేస్తాడు? ఇంకా ఆయన ఫాదర్ అయితే దేవుడు లాంటి వాడు, దాదా సాహెబు దేవుడు లాంటి వాడు. ప్రతి ఒక్కరికి కావాల్సిన వాడు. చిన్న పిల్లోడు పోయినా కూడా మర్యాదగా మాట్లాడి ఏమి అవసరం ఎట్టా అని అడిగి చేస్తా ఉన్నాడు. ఇంకా వాళ్ళ బిడ్డల సంగతి అయితే వాళ్ళకి అంత దూరం మాకు రాలే. వాళ్ళు వచ్చి ఫలానా అని చెప్తే మళ్ళా ఏం ఆలోచిస్తాము.
ఓకే. ఓకే. శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చెప్పండి. మూడు సార్లు చూశారు కదా, 2009, 2014, 19, 2009, 3 సార్లు చూశారు. ఎలా ఉండింది?
పర్వాలే అమ్మా, ఏం ఆయన అంత మంచిగా పోలే, అంత చెడ్డగా పోలే. మామూలు ఒక రకంగా పోతా ఉంది. టౌన్కు సిమెంట్ రోడ్లు అవి ఇవి ఇంప్రూవ్ చేసినాడు. ఇంకా ఇదంటే నేషనల్ హైవే, అది చెప్పాల్సిన అవసరం లే. రోడ్లు, వీధులు, సిమెంట్ రోడ్లు వేయిస్తా ఉన్నాడు. ఇంకా రాయచోటికి నీళ్ళ వసతి భలే ఇబ్బంది ఉండింది. ఆయన వచ్చినాకే మళ్ళీ మాకు నీళ్ళు వచ్చినాయి.
ఓకే. Drainage system.
Drainage system కూడా బాగున్నది.
నమస్తే అండి, మీ పేరు?
రామిరెడ్డి, కె రామిరెడ్డి.
రామరెడ్డి సార్, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? ఎవరు గెలుస్తారు, టీడీపీయా వైసీపీయా?
సార్ రాకుండా పోతే ఇంకేడికి వచ్చిందమ్మా?
ఎవరు వస్తారు, టీడీపీయా?
టీడీపీ.
ఓకే. ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు? ఎందుకు వద్దు వైసీపీ?
మేము ఎప్పుడు తెలుగుదేశం అమ్మా, మా వద్దు.
అవునా? ఓకే. శ్రీకాంత్ రెడ్డి గారు ఏం చేయలేదా?
చేస్తాడు చేయడం మేము పోం, అంతే.
అంతేనా?
మాకు ఆపోజిట్ మేము పోం
మొత్తానికి టీడీపీ. ఎవరైనా టీడీపీలో ఎవరు నిల్చున్నా టీడీపీకేనా?
అంతే. మా ఊరు మా ముక్కాలు ఉండదు.
నమస్తే అండి, మీ పేరు?
అర్షద్ అహ్మద్ అండి.
అహ్మద్ గారు, ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? టీడీపీ గెలుస్తుందా, వైసీపీకి ఛాన్స్ ఉంటుందా మళ్ళీ?
అంటే ఈడ రాయచోట్లో వైసీపీకి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వైసీపీలో ఉంది. ఈడ సరైన నాయకుడు లేరు కాబట్టి తెలుగుదేశానికి క్యాండిడేట్ లేరు.
ఓకే. ఒకవేళ టీడీపీ నుంచి ఈసారి క్యాండిడేట్ని మార్చి ఒక మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
బాగుంటుంది.
ఓకే.
శ్రీకాంత్ రెడ్డిది రాయచోటి కాదు, రమేష్ రెడ్డిది రాయచోటి కాదు. రాయచోటి వాళ్ళకు ముస్లిమ్స్కి ఇస్తే రాయచోటి గెలుస్తుంది, హ్యాపీగా ఉంటారు.
ఓకే. ఓకే.
చేసే వర్త్ ఉంటే మంచిది మైనార్టీకి ఇస్తే.
ఓకే. అంటే మైనారిటీలో దాదాసాహెబ్ గారి అబ్బాయి ముస్తాక్ హుస్సేన్కి టికెట్ ఇస్తారు అనే మాట వినిపిస్తుంది, ఆయన గురించి చెప్పండి.
ముస్తాక్ హుస్సేన్ మంచి అబ్బాయి, ఇంకా అబ్బాయి ఇంకా చేస్తే బాగుంటుంది.
ఓకే.
ఏం తెలియని వాళ్ళు వస్తే క్రేజ్ బాగుంటుంది. అందులో అట్టటోళ్ళకు సహాయం చేస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే.
రాయచోటి అంత దూరం దాదాసాబ్ గారు చాలా పాతోళ్ళు, చాలా మంచి వర్క్ చేసిన వాళ్ళు.
ఈ అబ్బాయి కూడా చాలా మంచి పిల్లోడు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
చాన్.
సార్ ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో Tdp గెలుస్తుందా వైసీపీ గెలుస్తుందా?
టీడీపీనే.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
అందరూ విసిగించిపోయినారు. ఇంక ఈసారి Tdp అని అనుకుంటారు అందరూ, కన్ఫామ్.
Tdp అండి. సార్ Tdp నుంచి ఈసారి టికెట్ మారుతుంది అనే పేరు వినిపిస్తుంది సార్. ఒకవేళ రమేష్ కుమార్ రెడ్డిని కాదని చెప్పి ఒక మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
రమేష్ రెడ్డి అన్న గీకపోతే ఇంకా మైనార్టీ కోటాలు ఇస్తే ఇంకా ఫామ్లో ఆయన ఉన్నాడు ముస్తాక్ అని, డాక్టర్ దాదాసాబ్ వాళ్ళ చిన్న కొడుకు అని ఉన్నాడు.
ఓకే, ఎలా ఉంటుంది ఆయనకి?
పర్లే మేడం, మైనార్టీ కోటాలు ఇస్తే పర్లే.
ఆయన గురించి చెప్పండి, ముస్తాక్ గారి గురించి.
ఏం లే, వాళ్ళ నాయన డాక్టరు, ఈయన కూడా మంచి మనిషి అంతే.
సో మొత్తానికి ఎవరికి టికెట్ ఇచ్చినా సార్ Tdp కన్ఫర్మ్ అంటారు.
Confirm TDP.
నమస్తే అండి, మీ పేరు?
గౌస్ ఖాన్.
ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో, వైసీపీయా టీడీపీయా?
Election YCP sir madam.
ఎందుకు మళ్ళీ వైసీపీ?
ఎందుకు పనులు చేస్తున్నారు కాబట్టి Jagan గారే వచ్చేది, వేరే వాళ్ళు ఎవరు రారు మేడం.
ఏం చేశారు? 3 టైమ్స్ ఉన్నారు కదా ఆయనే, మళ్ళీ ఆయనకే ఇస్తారా ఈసారి? ఒకసారి టీడీపీకి ఛాన్స్ ఉండదా?
లేదు మేడం, ఉండదు. ఎందుకంటే అట్లా క్యాండిడేట్ ఎవరు లేరు. ఈడ ఈ వైసీపీ ఎందుకు చేసిన అభివృద్ధి Jagan అన్నకు చూసి ఆయనకి ఓటు వేసేది. ఓకే, ఆయనకే.
అంటే నాకు వినిపించింది ఈసారి Tdp నుంచి మైనారిటీ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మైనారిటీ పర్సన్కి ఇస్తారు అని అంటున్నారు. అప్పుడు మీరు అందరూ ఒకటవరా?
ఎందుకు అవరు అయిపోతాం ఒకటే. మనం ముస్లిం మైనార్టీకి ఇస్తే మనం ముస్లిమ్స్కే సపోర్ట్ చేస్తాం.
దాదా సాహెబ్ గారు అబ్బాయి తెలుసా మీకు, ముస్తాక్ హుస్సేన్, ఆయనకి టికెట్ ఇస్తారు అని అంటున్నారు. ఒకవేళ ఇస్తే ఎలా ఉంటుంది?
ఆయనకే వేస్తాం, మా మనిషి కాబట్టి ఆయనకి వేస్తాం మనం. ఆయన మా మనిషి కాబట్టి, ముస్లిమ్స్ కాబట్టి మనం ముస్లిమ్స్కి సపోర్ట్ చేస్తాం.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అన్వర్ బాషా అండి.
భాషా గారు, ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో, ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
రాజకీయం గురించి పెద్దగా తెలియదు నాకు. అదే ముస్లిం అభ్యర్థిని నిలబెడితే బాగుంటుంది.
ఓకే, అంటే Tdp నుంచి ఈసారి మరి నిజంగానే ముస్లిం వాళ్ళకి ఛాన్స్ ఉంది అనే మాట వినిపిస్తుంది, ముస్తాక్ గారికి ఇస్తారు అని, దాదాసాహెబ్ గారు అబ్బాయి, ఎలా ఉంటుంది ఆయనకి ఇస్తే?
మంచి మనిషి, సౌమ్యుడు, ఇస్తే మంచిదే.
ఓకే ఓకే, వాళ్ళ ఫాదర్ గురించి ఆయన గురించి చెప్తారా ఏమైనా?
వాళ్ళ ఫాదర్ చాలా మంచివాడు. పేద నిరుపేదలకి వైద్యం, ఉచిత వైద్యాలు చాలా చేసినారు. అలాంటి మనుషులకి ఇస్తే చిన్న మనుషులు పైకి వస్తారు, ఇవ్వడమే మంచిది.
ఓకే, మీరు మీ ఒపీనియన్ చెప్పండి, ఆయనకి ఇస్తే బెటర్ అంటారా?
ఇస్తే బెటరే మేడం.
శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చెప్పండి, 3 టైమ్స్ చేశారు కదా, ఎలా ఉండింది ఆయన?
ఆయన పనులు కూడా పర్వాలే, ఆయన కూడా మంచి మనిషే, సౌమ్యుడు, వివాదరహితుడు. రాజకీయాల్లో మామూలుగా ఇలాంటి ఏం ఉండవు, మంచి మనిషే. నిజం 3 తూర్లు ఛాన్స్ ఇచ్చినారు, ఒకసారి వేరే వాళ్ళకి ఇస్తే కూడా బాగుంటుంది.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
నీలేష్ అక్క నా పేరు.
నీలేష్. ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది, TDP YCP?
ఇక్కడ మోస్ట్లీ ఏమంటే డెవలప్మెంటింగ్ అన్నారు కానీ ఇంతకుముందు TDP ఉన్నప్పుడే నేషనల్ హైవేస్ కానీ అన్నీ శాంక్షన్ అయినాయి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ చేసిండేదిగా TDP అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే శాంక్షన్ చేశారు. ప్రత్యేకంగా అనేది జిల్లా తెచ్చారు కానీ వేరేది ఏం లేదు. ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ ఎలా ఉన్నాయంటే ఎప్పుడైనా ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చినప్పుడు ఓపెన్ అవుతుంది కానీ లేకపోతే మిగతా టైంలో ఓపెన్ అనేది కాదు టోటలీ.
ఓకే
ఇక్కడ ఎస్పెషల్లీ ఇక్కడ డెవలప్మెంటింగ్ అనేది ఏమీ లేదు. అన్నమయ్య జిల్లా అని తెచ్చి ఒక సర్కిల్ కొన్ని ఆడ డివైడర్స్ చేశారు కానీ ప్రత్యేకంగా జిల్లాలో ఏం చేసింది అయితే లేదు.
ఓకే.
ప్రజెంట్ ఇక్కడ వచ్చి చాలా టోటల్లీ ఒక 15 ఇయర్స్ నుంచి శ్రీకాంత్ రెడ్డికి ఇచ్చి ఇచ్చి ఇప్పుడు వేరే గవర్నమెంట్కి ఇవ్వాలనేసి చూస్తున్నారు ప్రజలందరూ.
సో that అయితే TDP కి ఛాన్స్ ఉంటుంది అంటారు.
TDP కి ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అక్కడ మోస్ట్లీ.
ఒకవేళ వైసీపీ నుంచి క్యాండిడేట్ని మారిస్తే
శ్రీకాంత్ రెడ్డి లేకుండా అయితే వేరే అతనికి ఇస్తే గెలిచొచ్చు, వైసీపీ రావచ్చు ఇక్కడ.
మళ్ళీ వైసీపీ ఛాన్స్. ఓకే. సో అంటే మొత్తానికి వ్యతిరేకత శ్రీకాంత్ రెడ్డి పైన కానీ పార్టీ కాదు.
శ్రీకాంత్ రెడ్డి పార్టీ పైన లేదు, శ్రీకాంత్ రెడ్డి పైన ఉంది టోటల్.
బట్ TDP కి కూడా ఛాన్స్ ఉంటుంది సార్.
TDP కి ఛాన్సెస్ ఉన్నాయి మోస్ట్లీ. దేనికంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంది. నేనే ఎంబీఏ చేశాను, అన్ఎంప్లాయ్మెంట్లో ఇక్కడ స్టేట్కి అయితే ఏం లేదు.
ఓకే.
అట్లా కొన్ని నాకు నేను సర్వే చేసిన ప్రకారం అయితే కోస్తాంధ్ర ఆ సైడ్ అంతా TDP కే ఉంది కానీ వైసీపీకి అయితే లేదు.
ఓకే. ఎందుకు TDP వస్తే నమ్మకమా యూత్కి ఏదైనా జరుగుతుందని?
అంటే డెవలప్మెంటింగ్ అనేది ఇప్పుడు నిన్న మోడీ గారు ఓపెన్ చేశారు. నేను ఇంతకుముందు ఆ ఏరియాకు పోయినప్పుడు అప్పుడే డెవలప్మెంటింగ్ అయింది కానీ మొన్న రీసెంట్గా ఓపెన్ చేసి ఈయన ఇది చేసుకున్నాడు కానీ ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు రైల్వే బ్రిడ్జ్ ఇక్కడ కడపలో ఓపెన్ అయింది, అప్పుడు TDP హయాంలోనే రెడీ చేశారు. బట్ వీళ్ళు ఓపెన్ చేశారు కానీ ఇంకేం చేశారు కొత్తగా? అలా అయితే చూసుకుంటే TDP కే ఎక్కువ హవా ఉంటుంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, రషీద్ అహ్మద్ మేడం.
రషీద్ గారు, ఈసారి రాయచోటిలో ఎలా ఉంటుంది? TDP కి ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీ గెలుస్తుందా?
అది 50-50 ఉండదు మేడం.
ఓకే.
50-50 ఉండదు.
ఓకే. సో జనరల్గా చెప్పండి, వైసీపీలో ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గారి గురించి ఎలా ఉంది? ఆయన బాగా చేస్తున్నారా?
చేస్తూ ఉన్నారు మేడం, చేస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
డెవలప్మెంట్స్ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు. రాయచోటి డిస్టిక్ చేశారు.
ఓకే. ఈసారి TDP నుంచి ఒకవేళ మైనార్టీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
ఉంటుంది మేడం, సపోర్ట్ చేస్తారు మైనారిటీస్ మొత్తము.
ఓకే.
మైనారిటీస్ సపోర్ట్ చేస్తారు. ముష్తాక్ హుసేన్కి ఇస్తామని చెప్పారు.
ఓకే. ఆయన గురించి చెప్పండి, ఎలా?
మంచి మనిషి, సేవ. వాళ్ళ ఫాదర్ వచ్చి పేదల డాక్టర్ అనమాట. పేదల డాక్టర్ వాళ్ళ ఫాదరు.
ఓకే.
బాగా సేవ కూడా చేశారు. ఇంతకుముందు వచ్చి రాయచోటిలో వచ్చి ఎమ్మెల్యేగా నిలబడ్డారు వాళ్ళ ఫాదరు.
ఓకే. ఓకే.
తర్వాత మన ఎన్టీఆర్ గారు ఆయనకు ఉర్దూ అకాడమీ చైర్మన్ కూడా చేసి ఉన్నారు. ఆయన సేవ గుర్తించి ఇప్పుడు వాళ్ళు కూడా బాగా పేరున్నవారు, పేరు ప్రతిష్టలు ఉన్నవారు మేడం.
ఓకే. సో ఆయనకి ఇస్తే గెలిచే ఛాన్స్ ఉంటుంది.
ఛాన్సెస్ ఉంటుంది మేడం.
ఓకే.
దాదాపు 80-90 థౌజండ్స్ ఓటర్స్ మైనారిటీస్ ఉన్నాయి మేడం.
అవును.
సో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి మేడం.
ఓకే.
సార్ ఏంటి సార్ అసలు రాయచోటిలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి?
అది కాలేజ్ సమస్య, కాలేజ్ గ్రౌండ్ వచ్చి మస్జిద్ మేడం, అది మస్జిద్కు సంబంధము. మన Jagan గారు వచ్చి సీఎం కాకముందు వస్తే కన్నా అది క్లియర్ చేస్తాము అన్నారు, కానీ అంతవరకు అది కాలేదు మేడం, అట్టనే పెండింగ్లోనే ఉండాలి.
ఓకే. సో ఓకే, ఇంకా ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు?
ఉన్నాయి మేడం. ఇంకా
<laughs> Okay, drainage issues, water issues.
Drainage issues ఉన్నాయి మేడం. వాటర్ ఇష్యూ కూడా కొన్ని చోట్ల వాటర్ వస్తూ ఉండదు, కొన్ని చోట్ల వాడడం లేదు, రావడం లేదు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు ఆబిద్ అలీ.
సార్ ఈసారి ఎలా ఉంటుందో చెప్పండి రాయచోటిలో టీడీపీకి ఏమైనా ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ వైసీపీ గెలుస్తుందా?
రాయచోటిలో మటుకు వైసీపీ మేడం.
ఓకే
రాయచోటిలో మటుకు గడికోట శ్రీకాంత్ రెడ్డి సారే వస్తారు. తెలుగుదేశానికి నలుగురు ఉన్నారు, దాంట్లో నలుగురులో వాళ్ళలో యూనిటీ ఉంటే టఫ్ ఫైట్ ఇవ్వచ్చు, లేకుంటే వైసీపీనే రాయచోటిలో.
ఓకే ఓకే
ఆల్ టుగెదర్ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో మెయింటెనెన్స్ అనేది చాలా ఘోరంగా ఉంది. మెయింటెనెన్స్ అనేది అఫీషియల్ మెయింటెనెన్స్ చాలా ఘోరంగా ఉంది.
వైసీపీ.
వాళ్ళు నవరత్నాలు అని చెప్పి అన్ని రకాల రత్నాలు ఇచ్చేస్తున్నారు. Jagan సారు నవరత్నాలు అని చెప్పి ఆటో వాళ్లకు, దాని తర్వాత బార్బర్స్కు, దాని తర్వాత అందరికీ నవరత్నాలు అని చెప్పి వాళ్ళకంతా ఇచ్చే అవసరం లేదు, అయినా కానీ ఇస్తున్నారు. ఎవరికి అడిగితే వాళ్ళకు రత్నాలు ఇచ్చేసి కొద్దిగా ఫైనాన్స్లో చాలా పూర్గా అయిపోయింది. మన ఆంధ్రప్రదేశ్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చాలా తక్కువలో అయిపోయింది. ముందు నుంచే రాష్ట్ర విభజన చేసి రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది, అయినా మెయింటైన్ చేసినారు, కానీ సరైన విధానంలో మెయింటైన్ చేయలేదు. అది కొద్దిగా ఇది. మన రాయచోటికు చాలా పథకాలు ఇచ్చినారు, చాలా వరకు చాలా డెవలప్మెంట్ అయింది. హటో జరా చాలా వరకు చాలా డెవలప్మెంట్ అయింది. కానీ మన రాయచోటిలో ఉండే ముస్లిమ్స్కు పెద్ద వరం ఇచ్చినారు. గవర్నమెంట్ కాలేజ్లో అది రాయచోటి వక్ఫ్ బోర్డుది, దాన్ని వరంగా ప్రకటించి దాన్ని అమలులోకి తీసుకొని రాలేకపోయినారు. దాని గురించి చాలా బాధగా ఉంది.
ఓకే.
ఆ Jagan సారు మీటింగ్లో చెప్పినారు, మీ వక్ఫ్ బోర్డు భూమి మీకు స్వాధీనం చేయండి అని ఆ రోజే కలెక్టర్లకు అందరికీ ఇన్ఫామ్ చేసినారు.
అవును.
కానీ దాన్ని ఏ విధమైన చర్య తీసుకోలేకపోయినారు. మన శ్రీకాంత్ రెడ్డి సార్ కానీ తీసుకోలేదు. దాని నుంచి మేము మళ్ళీ Jagan సార్ వరకు రిపోర్ట్ పోయింది, అయినా పోయినా కానీ దాని గురించి ఎటువంటి చర్య తీసుకోలేదు. అది చాలా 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 బాధగా ఉంది ముస్లిమ్స్లో. మన కౌన్సిలర్లు కానీ సపోర్ట్ చేస్తున్నారో లేదో తెలియదు, కౌన్సిలర్లు సపోర్ట్ చేస్తున్నారో లేదో తెలియదు.
ఓకే.
అది మాకు చాలా బాగా ఉంది. అయినా స్టేట్లో మళ్ళీ ఇంకొక తూరి కాంగ్రెస్ Ysrcp రావచ్చు. మళ్ళీ అక్కా చెల్లెల మధ్య ఎట్లా ఉందో తెలియదు.
ఓకే.
అన్న తమ్ముళ్ళు పడి షర్మిలా మేడంకు ఇప్పుడు Jagan కు ఇద్దరికి మళ్ళీ పడింది. అది సెకండరీ.
ఓకే.
ఒకవేళ రాయచోటిలో మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది Tdp నుంచి?
Tdp నుంచి మైనార్టీకి చేస్తే చాలా చాలా సంతోషకరమైన మాట. అది మా మనసులో అని ఉండింది. Tdp లో మంచి క్యాండిడేట్ను తెలుగుదేశానికి నుంచి ఇస్తే మేము గెలిపించుకుంటాం. ఏ పార్టీ నుంచి అయినా కానీ ముస్లిమ్స్లకు ఇస్తే YSRCP, either YSRCP are Telugu Desam ఎవరి నుంచి అయినా కానీ మా పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
మాకు అన్యాయంగా ఉంది ఇక్కడ రాయచోటిలో చాలా అన్యాయంగా ఉంది. ముస్లిమ్స్లకు సీట్ ఇవ్వడం లేదు, ముస్లింలకు సీట్ ఇవ్వడం లేదు, ముస్లింలను ఏ విధమైన కోఆపరేషన్ చేయడం లేదు. మన కొత్తపల్లిలో తీసుకోండి, మన ఎక్కడెక్కడ ముస్లిమ్స్ ఇది ఉందో పాపులేషన్ ఉందో అక్కడ ఏ విధమైన చర్యలు తీసుకోవడం లేదు. అదే వేరే ఎన్జిఓ కాలనీస్ ఆ పక్క అంతా చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ మన ముస్లిమ్స్ ఉండే ఏరియాలో చాలా చాలా పూర్గా ఉంది. గాంధీ బజార్లో అయినా కానీ, గాంధీ బజార్లో కానీ చాలా మెయింటెనెన్స్ లేదు. మున్సిపాలిటీ వాళ్ళు సరిగా పనిచేయడం లేదు, ఏ విధమైన కాలువల్లో కానీ తీయడం లేదు. అదంతా ప్రాబ్లంగానే ఉంది.
ఓకే.
కౌన్సిలర్లు not working properly, councillors are not working properly.
Okay. Okay. అంటే మైనారిటీ అంటే దాదాసాహెబ్ గారి అబ్బాయి ముస్తాక్ హుస్సేన్ పేరు వినిపిస్తుంది సార్.
Madam Mushtaq he is also a good person, he is also a good person.
Tdp Dadasaheb గారి అబ్బాయి ముస్తాక్ Hussain, ఆయన గురించి.
Mushtaq भाई भी अच्छा काम करेंगे। वो उनके पिता भी दादा साहब भी कांग्रेस तेलुगु देशम में थे, जब मुस्लिम का अच्छी सीट मिली थी उनको, वो उनको देने से भी अच्छा होगा। Mushtaq TDP, any person
yeah!
हमारे दादा साहब के बच्चे भी अच्छा काम, मुश्ताक भाई।
నమస్తే అండి, మీ పేరు?
షేక్ మొహమ్మద్ యహియా బాషా.
మహమ్మద్ గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? మళ్ళీ వైసీపీయే గెలుస్తుందా లేదా Tdp కి ఛాన్స్ ఉంటుందా?
ఈ తూరి Tdp గెలవాలని మా ఒపీనియన్ ఉన్నది.
ఓకే, ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
వైసీపీ వద్దు అనేది, వైసీపీ నుంచి 4 తూర్లు గెలిచినారు కానీ ఇంప్రూవ్మెంట్ అనేది లే. ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ అని చెప్పి కక్ష సాధింపు ఉండదు కానీ ఇంప్రూవ్మెంట్ లేదు.
ఓకే, ఏం జరిగింది? మేము వస్తుంటే కూడా చూసాము బిల్డింగ్ అంతా కూడా.
బిల్డింగ్ అంతా పగలగొట్టడము, రోడ్లు మీరు వచ్చి చూసి ఉంటారు, మీరు దుమ్ము ధూళి ముక్కుకు ఇట్లా పట్టుకొని బండి తోలాల. ఎక్కడ చూసినా ఏ రోడ్ చూసినా అంతే ఇంప్రూవ్మెంట్.
ఓకే.
ఇప్పుడు లైట్లు వచ్చి 4 ఏళ్ల నుంచి లైట్లు వెలగలే, ఊరి బయట వెలుగుతాయి కానీ ఊర్లో వెలగలే. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వేస్తూ ఉన్నారు.
ఓకే.
కాలువలు అనేది ఊరంతా గబ్బు వాసన దుమ్ము, ఇది తప్ప వేరేది ఏం లే. ఏ ముందన్నా దోమలు కొట్టే మిషన్ అన్నా వస్తూ ఉండే, ఈ 4 ఏళ్లలో దోమలు కొట్టే మిషన్ కూడా లేదు.
ఓకే.
ఇంకా వేరే పార్టీ వస్తే మంచిదే కదా, మార్పు వస్తే మంచిదే కదా. ఇంకా కొత్తపల్లి మీరు పోయి చూస్తే ఏ రోడ్డు బాగాలేదు, ఏ కాలువ బాగాలేదు, ఏ వీధి లైట్లు కూడా లేవు సరిగా.
ఓకే.
ఈ వైసీపీ గెలుస్తూ ఉండేదే కొత్తపల్లితో, అక్కడే అభివృద్ధి లేదు.
ఓకే.
కుళాయి నీళ్ళు వారానికి ఒక తూరి కొత్తపల్లిలో. ఇంకా వర్షం పడినప్పుడైతే ఇంత లోతు నీళ్ళు వస్తాయి మొహమ్మద్పురం మసీద్ కాడ. ఇది అభివృద్ధి రాయచోటి.
ఓకే. సో మరి టీడీపీలో ఈసారి ఎవరు ఉంటారు అనుకుంటున్నారు? క్యాండిడేట్ ఎవరు అనుకుంటున్నారు?
అది వాళ్ళు నిర్ణయించుకుంటారు మేడం.
ఓకే. ఒకవేళ టీడీపీ నుంచి ఈసారి మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
మైనార్టీ అంటే అది ఇచ్చినప్పుడు
ఒకవేళ ఇస్తే
ఇస్తే 100% చేయాలి, అందరూ కలిసి చేయాలి. మైనారిటీ వీళ్ళు మైనారిటీ అని ఇది పెట్టకుండా చేస్తే బాగుండదు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి మైనార్టీలు ఎక్కువ ఉండారు, అయినా టికెట్ ఆశించడం లే ఎవరు. ఈ తూరి రొంత వాళ్ళు వాళ్ళు ఆశిస్తూ ఉండారని తెలిసింది.
ఓకే.
ఇంకా ఇస్తే ఇచ్చినప్పుడు కూడా పార్టీలో ఉండే మనుషులు ఫుల్ సపోర్ట్ చేస్తే అవుతుంది మైనార్టీ కూడా, లేకుంటే కాదు.
అంటే నేను చెప్తాను, ఇప్పుడు దాదా సాహెబ్ గారు ఉన్నారు, ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన టీడీపీలోనే ఉన్నారు. వాళ్ళ అబ్బాయి కానీ ఒకవేళ టికెట్ ఇస్తే ముస్తాక్ గారికి ఎలా ఉంటుంది?
చూడండి మేడం, కాలువలు ఏమో ఇస్తే బాగుంటుంది మేడం.
ముస్తాక్. ఓకే. వాళ్ళ గురించి చెప్పండి, వాళ్ళ ఫ్యామిలీ ఎలా?
వాళ్ళు రాయచోటికి చాలా సేవ చేసినారు వాళ్ళ పెద్దోళ్ళు వాళ్ళు అంతా. ఇప్పుడు కూడా అవసరం పడితే ఏమన్నా బీదా సాదా పోతే సేవ చేస్తూ ఉన్నారు ముస్తాక్ గారు.
ఓకే, ముస్తాక్ గారు. ఓకే.
ఆయన కాడికి సేవ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ పెద్దోళ్ళు కూడా బాగా సేవ చేసినారు. మైనార్టీ ఉన్నా కూడా అదర్ మైనార్టీస్కు కూడా బాగా సేవ చేశారు.
ఓకే. ఓకే.
వైద్యపరంగా కానీ సహాయపరంగా కానీ బాగా సేవ చేశారు.
ఓకే. సో మొత్తానికి ఎవరైనా కానీ ఈసారి టీడీపీ గెలుస్తుంది అంటారు.
Tdp గెలిపిస్తే బాగుంటుందని నా ఒపీనియన్. గెలుస్తుందని నేను ఏంటో చూపిస్తాను. గురించి మేము అడగాలన్నా భయం వేస్తుంది. అభివృద్ధి గురించి మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయని పోయి చెప్తే బెదిరింపులు వస్తాయి, ఆ రకంగా ఉండాలి. దానికోసము మార్పు జరిగితే బాగుంటుంది అనుకుంటాను నేను.
ఏమైనా జరిగిందా సార్ అలాంటి సంఘటనలు?
మస్తుగా జరిగి ఉన్నాయి ఎన్ని అన్నీ మేము ప్రూఫ్ చూపించాలి మేడం. అన్నీ మస్తుగా జరిగినాయి. సత్తార్ అనే ఒక ఆయన కొంత చిన్న మాట అడిగిన దానికి ఆయనకు స్టేషన్కు పిలిపించి ఏదేదో చెప్పా. ఇంకొక ఆయన మనిషికి భయపెట్టడము, ఫోన్లు చేయడము మస్తుగా జరిగినాయి, ఒకటని లేదు. ఇంకా మేము చెప్తే కూడా మాకు కూడా అట్నే జరుగుతుంది మామూలుగా. అందుకోసం ఓపెన్ కావడం లే అందరూ.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పెనుగొండ వెంకటరమణ.
వెంకటరమణ గారు, ఈసారి ఎలా ఉంటుంది రాయచోటిలో? టీడీపీకి ఛాన్స్ ఉందా లేదా మళ్ళీ వైసీపీ వస్తుందా?
ఐకమత్యంగా పార్టీకి కష్టపడి ముగ్గురు నాయకులు Vote poll management చేస్తే పార్టీ అధికారంలోకి వస్తుంది రాయచోటి TDP.
ఏ పార్టీ? TDP. Okay.
విభేదాలు పెట్టుకొని ఎవరంతా వాళ్ళు వెళ్ళిపోయినారంటే కొంచెం ఓటమి దశలో నడుస్తుంది రాయచోటి కాన్స్టిట్యూన్సీ.
ఓకే. ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తుంది అనుకుంటున్నారు?
మేడం, యాక్చువల్గా ప్రజల్లో తిరిగిన రమేష్ రెడ్డి, డబ్బులో ఉండే ద్వారకానాథ్ రెడ్డి, థర్డ్ పార్టీ అసలు వాళ్ళ ముగ్గురులో పోటీ ఉంటుంది. ఎవరికి ఇచ్చినా వాళ్ళ ముగ్గురులో నెగ్గచ్చు.
ఓకే.
ఓకే,
మొత్తానికి ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ అందరు కలిసి ఐకమత్యంగా ఉంటే గెలుస్తుంది అండి.
గెలుస్తుంది.
ఓకే.
ఐకమత్యం లేకపోతే ఓడుతుంది.
ఓకే. ఒకవేళ మైనారిటీకి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది?
మైనార్టీకి టికెట్ వస్తే కొంచెం ఇంకా ఈజీగా ఉంటుంది, అందరూ కలిసికట్టి చేస్తే.
నమస్తే అండి, మీ పేరు?
సురేందర్ రెడ్డి అమ్మా.
సురేందర్ రెడ్డి గారు. ఈసారి ఎలా ఉంటుంది సార్ రాయచోటిలో? ఎవరికి ఛాన్స్ ఉంటుంది? టీడీపీకి ఇస్తారా ఛాన్స్, లేదంటే వైసీపీనే గెలుస్తుందా మళ్ళీ?
ఖచ్చితంగా టీడీపీకి ఛాన్స్ వస్తుంది.
ఎందుకు సార్, ఎందుకు వైసీపీ వద్దు?
వైసీపీ ప్రతి ఒక్కటి రేటు ధరలన్నీ ఎక్కువైపోయినాయి, అరాచకాలు ఎక్కువైపోయినాయి.
శ్రీకాంత్ రెడ్డి ఇరుపక్కలా చెప్తాడు ఏమన్నా పనులు ఉంటే.
అది
అరాచకాలు పనులు ఉంటే పోలీస్ స్టేషన్.
సో మరి టీడీపీ గెలుస్తుందా ఈసారి?
ఖచ్చితంగా మా రమేష్ కుమార్ రెడ్డి అయితే గెలుస్తాడు.
ఓకే. ఒకవేళ ఆయనకి కానీ కాకుండా వేరే ఎవరికైనా టికెట్ ఇస్తే?
ఎవరికైనా మేము అందరం కాకుండా పోయే ప్రసక్తి లేదు.
ఓకే.
ఎవరికైనా అందరూ కలిసి చేస్తారు, బాగుంటుంది. Okay madam.
Sir మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి మా.
నరసింహారెడ్డి గారు. ఇందాకేదో అంటున్నారు, ఏంటి?
అంటే శ్రీకాంత్ రెడ్డికి ఓటేమి ఆడగాల్సిన వేస్తాం మళ్ళా.
శ్రీకాంత్ రెడ్డి మాత్రం వేయరా? ఎందుకు సార్, ఎందుకు శ్రీకాంత్ రెడ్డి గారు వద్దు?
అది ఆయన్ని అడగాలి పోయి.
మీరు ఎందుకు వద్దనుకుంటున్నారు, కారణం?
కలెక్టర్ను సస్పెండ్ చేసినారన్నా. చూసుకో పోయి, ఏముంటే పేపర్లు వేసిండ్లా.
ఎందుకు శ్రీకాంత్ రెడ్డి గారు వద్దు అంటే కారణం చెప్పండి.
ఆయన ఇరుపక్కల పంచాయతీ చేస్తాడు, ఒక పక్క పార్టీ కాదు. చేసి అన్యాయం పక్కన న్యాయం చేయిస్తాడు అట్లా.
ఓకే.
అది
ఏం జరిగింది అలాంటిది ఏదైనా ఒక చెప్తారా?
అవి సిఐని అడగండి పోయి, ఎన్ని కేసులు ఉన్నాయో చెప్తాడు. సిఐని అడిగితే పోయి చెప్తాడు. అంటే మాకేం కేసులు లేవులేదు, జరిగినట్టు చెప్తాను.
ఓకే.
లేకపోతే ఇంకో రెడ్డి వస్తాడు, ఇంకో రెండు చెప్పండి. వెంకటరామరెడ్డి రాడా, ఫోన్ చెయ్యి.
ఈసారి టీడీపీ ఎలా ఎవరికి టికెట్ ఇచ్చినా గెలుస్తుందా?
ఏమన్నా అది ఇది వీళ్ళు చెప్పారు ఇప్పుడు గెలుస్తుందని.
అంటే ముగ్గురు నలుగురు పేర్లు వినిపిస్తున్నాయి ఈసారి. రమేష్ కుమార్ రెడ్డి అంటారు, రామ్ ప్రసాద్ రెడ్డి అంటారు, ఇంకో పక్క దాదాసాహెబ్ గారు అబ్బాయి ముస్తాక్ హుస్సేన్ అని అంటున్నారు. సో అలా ఎవరికి ఇచ్చినా గెలుస్తుందా అనేది.
అవి తెలియవు మనకు.
నమస్తే అండి, మీ పేరు?
ఇక్కడ నమస్తే, నా పేరు జలాలుద్దీన్.
జలాలుద్దీన్ గారు. ఈసారి రాయచోట్ల ఎలా ఉంటుంది? వైసీపీ గెలుస్తుందా, టీడీపీ గెలుస్తుందా?
వైసీపీ అని లేదు, టీడీపీ అని లేదు. ఇక్కడ ఎట్లా ఉన్నదంటే రాజశేఖర రెడ్డి బొమ్మని చూసి వేసేస్తారు.
ఓకే.
వైసీపీ దారిని పోయి ఉంటాడే అడుగు తినేవాడు కూడా వానికైనా వైసీపీనే ఇక్కడ. అది పరిస్థితి. కానీ వైసీపీ వర్క్ ఏం లేదు.
ఓకే.
శ్రీకాంత్ రెడ్డి గారు గెలిచినారు కాబట్టి ఏం చేయలేదు, ఎక్కడ కూడా ఏం లేదు.
ఓకే.
ఎక్కడేం లేదండి.
ఏమున్నాయి సార్ ప్రాబ్లమ్స్ ఇక్కడ అసలు?
అన్ని వసతులు ఏం వీధుల్లో మీరు ఒకవేళ ఇక్కడ చూస్తున్నారు కదా, వీధుల్లో పోయి చూడండి, ఏం లేదు. ఇప్పుడు ఏమైనా అవసరానికి అని చెప్తే లాస్ట్ టైం ఒకరికి మా ఇది వీధి ఎవరు వచ్చేది కౌన్సిలరు, ఆయనకు చెప్తే ఈ ఎలక్షన్ ముందర ఉన్నారు, ఇప్పుడు వర్క్ జరగవు అది ఇది, కానీ పక్కనే వర్క్ చేస్తున్నారు. మా కుళాయిది నీళ్ళదే ప్రాబ్లం ఉండదు, ఎప్పటి నుంచి చెప్తున్నాం, కానీ సాల్వ్ లేదు. అది వాళ్ళ అవసరాన్ని బట్టి వీధుల్లోకి వస్తారండి, అంతే, మళ్ళీ ఏం ఉండదు. అది విషయం.
సార్ అంటే ఈసారి మరి Tdp ఎలా ఉంటుంది సార్? ఒక ఇటుపక్క మైనారిటీకి టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉంది అనేది వినిపిస్తుంది. దాదాసాహెబ్ గారి అబ్బాయి ముస్తాక్.
వినిపిస్తున్నది అది కూడా మా అల్లుడే, ఆయన మా అల్లుడే.
ఓకే ఓకే, ఎలా ఉంటుంది ఒకవేళ ఆయనకి టికెట్ ఇస్తే?
చెప్పలేమండి, చెప్పలేం,
ఓకే, ఫైట్ ఉంటుందా ఆయనకి ఇస్తే? ఇక్కడ ఎక్కువ మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ కదా సార్, డిసైడ్ చేసేదే మైనారిటీ.
ఎట్లా చెప్తాం. కరెక్టే, చెప్పలేం,
ఓకే
అది చెప్పలేం. మైనారిటీ అని లేదు, మామూలు అని లేదు, చెప్పలేం ఇక్కడ పరిస్థితి. ఎందుకంటే చుట్టుపక్కల అంతా ఎవరికి వాళ్ళు తోచింది చేస్తూ ఉన్నారు.
okay
ఈ సైడ్ నుంచి పోతే Tdp వస్తుంది, ఈ సైడ్ నుంచి పోతే వైసీపీ వస్తుంది, అట్లా ఉండాది.
okay
town వరకు వచ్చేసి అటు ఇటు ఉంటాయి, రెండు ఉంటాయి ఫైట్.
okay okay
వైసీపీకి ఉంటుంది, Tdp కి ఉంటుంది.
okay. Mushtaq Hussain గారి గురించి చెప్పండి ఇండివిజువల్గా.
ముస్తాక్ హుస్సేన్ అంటే ఇంకా మేమేం చెప్పేదాని ఉన్నదండి, మా అల్లుడే ఆయన, మేమేం చెప్పలేం, మంచోడే అంటాం అంతే కదా.
ఓకే
ఎందుకంటే ముస్తాక్ అహ్మద్ని చూసి ఏమి ఇవ్వడం లేదు, వాళ్ళ ఫాదర్ని బట్టి ఇస్తున్నారు.
ఓకే
అది విషయం.
ఓకే.